ఏమిటిదంతా మా మార్కెట్ గురించి సార్ మీరే మా కోసం ఎలాగైనా మీకు ఎన్ని సార్లు చెప్పాను మీ స్థలం గొడవల్లోకి నన్ను లాగొద్దు నేనేం మీరే ఏ నాకేమన్నా రెండు కొమ్ములు ఉన్నాయా పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఒకటే టెన్షన్ పైగా పార్టీ గొడవలతో ప్రాణం పోతుంది ఆ చాలకి నాయడమ్మతో గొడవ పెట్టుకుంటే ఈ దండ నాకు కాదు నా శవానికి వెయ్యాల్సి ఉంటుంది సార్ దయచేసి నన్ను ఇందులోకి లాక్కండి ఉన్నాయి లాయర్లు ఉన్నారు అక్కడికి ట్రై చేసుకోండి ఒప్పుకోవట్లేదు ఒప్పుకోరు ఎలా ఒప్పుకుంటారు న్యాయంగా స్థలం మీదే కానీ మీ దగ్గర పత్రాలు ఉన్నాయా లేవు ఆ నాయుడమ్మ దగ్గర ఉన్నాయి నిజానికి అది లీగల్ గా గాని ఇల్లీగల్ గాని ఆ నాయుడమ్మని ఏమీ చేయలేం ఈ దండ నాకొద్దు ప్లీజ్ దయచేసి నన్ను అర్థం చేసుకోండి తప్పుకోండి సార్ ప్లీజ్ సర్ సర్ ఎవర కొత్తగా వచ్చారుగా ఫోన్ ఫోన్ తెలుసుకుంటారులే వీళ్ళు ఎవరిని నమ్మక లాభం లేదు రేపు సీఎం కలుద్దాం అదే కరెక్ట్ ఈ విషయం నాయడం తెలిస్తే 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 ఏమవుతుంద్రా నిన్న నువ్వు ఎంపీ గారి అవును సార్ అది తెలిసే వాళ్ళని చంపడానికి వస్తున్నారు సార్ వాళ్ళ పేర్లు తెలుసా తెలుసు సార్ ఒక్క కంప్లైంట్ ఇవ్వు నా యాళ్ళంతా నీ తెచ్చి బొక్కలో సార్ ధైర్యం చెప్తున్న కంప్లైంట్ ఇవ్వడానికి లక్ష్మారెడ్డి సార్ రిపోర్ట్ తీసుకో నీ పేరెంట్ అయ్యా కంట్రోల్ సార్ సార్ మా అమ్మాయికి హై ఫీవర్ అట నా భార్య ఫోన్ చేసింది ఒకసారి ఏంటికి వెళ్ళిస్తాను సార్ ఓ థ్యాంక్ యూ సార్ అడ్రస్ చెప్పు చా థర్టీ ఫోర్ బై వన్ ఎయిట్ మా గనుబర్కే సార్ సార్ పొద్దునుంచి ఒకటే మోషన్ సార్ మీ పర్మిషన్ ఇస్తే ఓ సార్ వయసులో పెద్దవాడిని పది సంవత్సరాల నుంచి ఈ స్టేషన్ లోనే పనిచేస్తున్నారు నా మాట మీకు అప్డేట్స్ అవి తీసుకోకండి సార్ ఎత్తి మీద పోలీస్ టోపీ పెట్టుకుని ఇలాంటి మాటలు మాట్లాడడానికి సిగ్గుగా లేదు చూడండి మీరందరూ ఎందుకు వెళ్ళిపోతున్నారో నాకు తెలుసు ఎవరికి భయం వేస్తే వాళ్ళు సిగ్గు లేకుండా వెళ్ళిపోండి సార్ పిరికి పెదోలు సార్ నువ్వు చెప్పు வீட்டு வச்சாவி போரிப்போ ఇక్కడ ఏం జరిగింది వాణ్ణి దొంగతనం కేసులు అరెస్ట్ చేసి పట్టుకొస్తే మా సిఐ గారికి కాల్చి పారిపోవడానికి ప్రయత్నం చేశాడు తప్పనిసరి పరిస్థితుల్లో నేను వాడిని కాల్చి చెప్పాను మార్చే పోలీస్ స్టేషన్ వచ్చి ఇంత ధైర్యంగా ఒక ఇన్స్పెక్టర్ షూట్ చేస్తావా ఎవరిని చూసుకోని నీకేదన్నా ప్రాబ్లం ఉంటే నాతో చెప్పొచ్చుగా నారాయణ మీ పోలీసు వాళ్ళ మీద ఆధారపడిందా చేతకాని వాడు కాదు ఈ నాయుడమ్మా నా సంగతి తెలుసుగా మహంకాళి మార్కెట్ జోలికి వచ్చిన ఎవరికైనా సరే వీడికి పట్టిన గత్య పడుతుంది పేదల పిన్ని నాయకులకే నాయకుడు మా నాయుడమ్మ గారి దుబాయ్ యాత్ర విజయవంతం కావాలని మనసారా కోరుకుంటూ దాసన్న మరియు సోదరుడు నాయకుడు అంత నాయకుడు మితవ నాయకుడు ఏ మార్కెట్ లో అందరికి మీసాలు పైకి లేదు మా నాయుడమ్మ కీలా పిటిషన్లో పెడుతున్నారంట నక్రాలు వేసుకున్నారా నక్రాలు గా కొండలరావు గారి పరిస్థితి ఏమైందో చూసెండ్రు కదరా నాలిపేస్తా అల్లారా గె ఈ మహంకాళి మార్కెట్లో ప్రతి షాపుకి రోజుకి రెండొందలు గుడిసెకి యాభై పెనాల్టీ కట్టాలి ఇది నాయుడ మా ఆర్డర్ చలిపో ಸರ್ವ ವಿಘ್ನೋಪ ಶಾಂತಿ ಕಾಯಿ ನೀನು ಈ ಶಾಪ್ ಪೇರ್ ಬಿಟ್ಟು ತಿಳ್ಸ ನೀವು ಚೊಕ್ಕ ಪಟ್ಕೋಣ ಮಂಗಮ್ಮ ಮಂಗಮ್ಮ ಯಾವ ಪೇರನಾ తెలుసానా అలా అమ్మ గురించే కదా నాకు నీ గురించి కూడా తెలుసా నువ్వు పన్నెండు సంవత్సరాల వయసు విజయవాడ నుండి పారిపోయి హైదరాబాద్ వచ్చావు ఇక్కడ దోమలు కూడా విజయ్ దగ్గర నాలుగు సంవత్సరాల నుండి దోపిడీ కేసులు ఎదుర్కొని బాంబే పారిపోయావు అక్కడ బోర్వల్లి కాసింపెహ్లీ వాళ్ళ దగ్గర పది సంవత్సరాలు స్మగ్లింగ్ వ్యాపారం చేశాం అంతర్త ముఖం నుండి బయటపడడానికి హైదరాబాద్ వచ్చా గత నాలుగు సంవత్సరాలు నాయము దగ్గర ఉన్నావు అంతే కదా నిన్ను ఆదర్శంగా తీసుకుని నేను కూడా నేను వాణి కావాలని చెప్పి నేను కూడా ఊరి నుండి పారిపోయినా మాది కూడా విజయవాడ అన్న లబ్బు దగ్గర మా నిల్లుంది కదనా దాన్ని నిల్లు అమ్ముకున్నా చాలా నాకు తెలుసా ఒక రోజు నేను మంచి చెప్తుంటే చెబుతుంటే ఎదవ ఇలా రా అంటే